వెంకటరామయ్య గారు, ఆ తర్వాత పేర్ని కృష్ణమూర్తి గారు కిట్టు, ఆ తర్వాత మచిలీపట్నంలో అడకుదురి నరసింహరావు గారు, తర్వాత వాళ్ళ అల్లుడు కొల్లు రవీంద్ర గారు. ఇలా చూసుకుంటా ఉంటే వారసత్వ రాజకీయాలే మచిలీపట్నంలో నడుస్తున్నాయి. వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ అయితే కనుక మనం పెట్టాలి. వారసత్వ రాజకీయాలు చేయడం తప్పేం కాదు, కానీ వారసత్వ రాజకీయాలు ఉండడం వల్ల ఒకళ్ళాస్తులు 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 అంటే తాత తండ్రి కొడుకు ఆస్తులు కాపాడుకోవడానికి టైం సరిపోతుంది తప్ప మచిలీపట్నం ప్రజలకి ఏదన్నా చేద్దామనే ఆలోచన వాళ్ళకి రాదు. ఈ రోజున మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, మచిలీపట్నంలో ముఖ్యంగా ఇరు పార్టీలు కూడా మాట్లాడుకుంటున్న రెండే రెండు అంశాలు. నువ్వు అందులో కమిషన్ నొక్కావు, ఇందులో ఇసుక తవ్వావు, ఇందులో బసుక తవ్వావు అని చెప్పి పేర్ని నాని గారు బహిరంగంగా మాట్లాడారు, కొల్లు రవీంద్ర గారు బహిరంగంగా మాట్లాడారు. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? మిమ్మల్ని ఒక బొమ్మల్లాగా పట్టుకుని వాళ్ళు ఆడిస్తున్నారే తప్ప ప్రజలకు న్యాయం చేద్దామని ఎవరికి కూడా లేదు. ఈ రోజున నేనైతే కనుక ఒకటి స్ట్రాంగ్గా చెప్తున్నా, కోనా నాగార్జున తర్వాత ఒకవేళ నెక్స్ట్ మీరు అనుకుంటే నా కొడుకో కూతురో రాజకీయాల్లోకి రారు. ఒకవేళ ఉన్న కోనా నాగార్జున టర్న్ అయిపోయిన తర్వాత, రాజకీయ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఎందుకంటే మనం మాట్లాడేది ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది, మాట మార్చకూడదు. అందుకే చెప్తున్నా, నా తర్వాత ఖచ్చితంగా నేను ఒక పేదవాడికే ఛాన్స్ ఇస్తా. నేను నాకు ఎమ్మెల్యే ఇచ్చిన బీఫామ్ను కూడా అవసరమైతే కనుక ఆ రోజున ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో అదే ముఖ్యమంత్రికి ఇతన్ని ఎమ్మెల్యే చేద్దామని చెప్పని వారసత్వ రాజకీయాలకు చెక్కు పెట్టి ఒక పేదవాడికి అవకాశం ఇస్తాను. అట్లాగే నెక్స్ట్ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యంగా ప్రెసిడెంట్లను, ఎంపీపీలను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, కార్పొరేటర్లను డబ్బున్న వారికి కాదు, నిజాయితీగా సేవ చేసేవారికి, కష్టం తెలిసిన వాడికే టికెట్ చేస్తాం. ఇది ఖచ్చితంగా రాజకీయ మార్పు జరుగుతుంది. జరగాలంటే ముఖ్యంగా వీళ్ళు ఆస్తులు మాట్లాడుకునే విషయంలో బిజీగా ఉన్నారు తప్ప ప్రజలకు ఏదైనా న్యాయం చేయాలంటే మీరు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి చెప్పేది అయితే ఏంటంటే వారసత్వ రాజకీయాలకి శాశ్వతంగా చెక్ పెట్టండి. ఏ లేరా మీకు? లేరా? పక్కన ఎవరు లేరా మీకు? ఈ రోజున తాత, తండ్రి, తర్వాత కొడుకు, తర్వాత ఇంకొక జనరేషన్ వస్తుంది. దీనివల్ల ఏం ఉపయోగం ఆలోచించుకోండి మీరు. మిమ్మల్ని శాశ్వతంగా అనగతొక్కాలని చూస్తున్నారు తప్ప వేరే ఇతరితర ఏం కాదు. మీరు ఈ రోజున ఎంతోమంది సీనియర్లు, పేర్ని కృష్ణమూర్తి గారి వెనకాల ఉన్నవారు, పేర్ని నాని గారి వెనకాల ఉన్నవారు ఈ రోజున బాబు అనే పిలవాల్సిన పరిస్థితి మచిలీపట్నంలో ఉంది. చేతులు కట్టుకోవాల్సిన పరిస్థితి మచిలీపట్నంలో ఉంది. ఒక అవగాహన లేని వారికి ఈ రోజున డిపార్ట్మెంట్లు అందరూ కూడా పనిచేస్తున్నారు. నాకైతే కనుక నేను ఒకటే చెప్తున్నా, ఫైనల్గా నా తర్వాత నా రాజకీయ వారసత్వం ఎవరు ఉండరు.